బొరుగులు తాలింపు వేసే టైంలో కరెంటు పోయింది.
కరెక్ట్ కరెంట్ పోయింది.
సడన్గా కరెంట్ వచ్చి వెళ్ళిపోయింది. అది ఏదేమైనప్పుడు కూడా మా వీడియో నచ్చితే తుఫాన్ ప్రభావం అయితే బాగానే ఉంది మా ఊర్లో. మా ఆవిడ ఇంట్లో ఉదయం చేసింది, మధ్యాహ్నం చేసింది కదండి. నేను పొద్దున్న నుంచి వర్షం పడుతుంది. సాయంత్రం ఎట్టా వాటర్ తీసుకొద్దాం, ఆల్రెడీ ఇంట్లో ఉండి నేను జాగ్రత్త తెచ్చాను, మళ్ళీ ఎందుకైనా మంచిదని స్పేర్లు తెద్దామని సాయంత్రం 5:50 5:30కు బజార్కి వెళ్ళాను. నేను ఇంటికాంచి బయలుదేరేటప్పుడు వాన ఉన్నట్టు అనిపించలా. మేము మిద్ది పైన ఉంటాం కాబట్టి, మిద్ది పైన ఉంటాం కాబట్టి కిందకి దిగంగానే వర్షం అయితే పడతానే ఉంది, ఆగలేదు. తీరా వాటర్ ప్లాంట్ కాడికి వెళ్ళాక ఆ వాటర్ ప్లాంట్ వాళ్ళు తాళం వేశారు. ఇంకా మళ్ళీ షాప్ దగ్గరికి వచ్చి షాప్ తాళం తీసి క్యాన్ షాప్లో పెట్టాను. పెట్టి వద్దామంటే వర్షం పెరిగింది. ఈ వర్షం పెరిగిన తర్వాత నాకు ఇంకేం అర్థం కాలేదు. అక్కడే షాప్లోనే కూర్చుండిపోయాను.
సరే.
ఈ లోపల ఏమైంది, ధడేలు మన పెద్ద ఉరుము. ఆ తర్వాత భయం వేసింది. మా షాప్ పైన చెట్టు ఉంటుంది, మా షాప్ వెనక చెట్టు ఉంటుంది. ఆ భయం వేసి ఇంక నేను ఆ వర్షంలో అట్నే వచ్చేసాను. ఇప్పుడైతే ఏం తీసుకురాలేదు. వస్తా వస్తా 2 ప్యాకెట్లు పాల ప్యాకెట్లు తీసుకొచ్చాను, రేపు వర్షానికి ఉంటాయో ఉండవని. మా ఆవిడైతే ఇంకా ఇంటికి వచ్చి బొరుగులు ఉంటే ఇంట్లో బొరుగులు తాలింపు చేయమన్నా. ఇడ్లీ దోశ, ఇడ్లీ పిండి ఉంది, దోశ పిండి కూడా ఉంది ఇంట్లో, ఇబ్బంది ఏం లేదు వర్షానికి.
కానీ దోశ ఇడ్లీ రోజు తినలేం కదా, అందుకని చెప్పేసి బొరుగులు తాలింపు అయితే చేస్తున్నాను. కొంచెం కిందికి పెట్టి కెమెరా. ఇప్పుడు బొరుగులు తాలింపు ఎలా చేయాలంటే ముందుగా ఇందాక చూసారు కదండి, నీళ్ళల్లో అయితే నానబెట్టుకోకూడదు. ఎమ్మటే కలబెట్టేసుకొని ఇలా పిండి పక్కన పెట్టేసుకోవాలా.
బొరుగులు నేను చూపించలే,
చూపించాలి. తర్వాత తాలింపు కావాల్సినవి ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయ, తాలింపు గింజలు, ఒక 2 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడైతే చూసారు, నేనంటే ఇంకా వీడియో తీద్దాం అనుకోవాలా, సరే అని చెప్పి అప్పటికప్పుడు తీస్తున్నాను. నూనె కూడా వేసాను. చూడు ఈ నూనె చూపించి ఎంత వేసాను. నూనె అయితే మనం చేసుకునే దాన్ని బట్టి వేసుకోవాలండి.
నిదానంగా చెప్పు, తొందర అవసరం లేదు.
ఇప్పుడైతే నూనె కాగిపోయింది కదా, నూనె కాగిన తర్వాత మనం తాలింపుకు రెడీ చేసి పెట్టుకుని అయితే వేసేసుకోవాలి. ఈ బొరుగుల తాలింపు అనంగా వేడి వేడిగా తింటేనే బాగుంటుంది, అసలు చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇటు పెట్టుకుంటారు అయితే మా ఇల్లు ఇరుకైందని అన్నీ కనిపిస్తూ ఉంటాయి, ఏమనుకోవద్దండి.
బొరుగులు తాలింపు అంటారు, బొరుగులు ఉగ్గాని అని అంటారు కొంతమంది.
బొరుగులు కానీ అంటారు.
ఆ గిద్దలూరు సైడ్ అటైతే బేస్తారపేట
బొరుగులు పిండుకున్న తర్వాత కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలి బొరుగుల్లో.
వాళ్ళు దీంట్లో బజ్జీలు నంచుకొని తింటారు.
అవును, మామూలుగా అయితే చాలామంది టమోటాలు వేసుకుంటారు, నేనైతే టమోటా వేయను, మాకు ఇష్టం కాదు. తాలింపు అయితే చూసారా, పెద్ద మంట పెట్టే ఉల్లిపాయలు వేయించుకోవాలా దోరగా.
టమోటా వేస్తే అందరికి ఇష్టం కాదు తాలింపు.
పసుపు, పప్పుల కారం అండి, అంతే సింపుల్గా చేసుకోవచ్చు.
దీనికి కావాల్సింది ఏం లేదు, అదిగో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంకేముంది, ఎండు మిరపకాయలు తాలింపు గింజలు వేసుకుంటారు, నూనె పోసుకొని తాలింపు వేసుకుంటారు.
తాలింపు గింజలు, ఎండుమిరపకాయ.
ఇదిగో పప్పుల కారం, ఈ పప్పుల కారము,
ఈ ఈ తాలింపు వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి.
ఇదిగో పసుపు, మనం పిండి పెట్టుకున్న నీళ్ళలో పిండి పెట్టుకున్న బొరుగులు.
అంతే.
చాలా సింపుల్గా అయిపోయింది.
అసలు చాలా ఈజీ ఇదైతే మాత్రం.
కొన్ని ప్రాంతాల్లో బొరుగులు ఉగ్గాని అంటారు, మేమైతే బొరుగులు తాలింపు అంటాం.
బొరుగుల తాలింపు అంటాం మనం. తాలింపు అయితే ఉల్లిపాయలు తాలింపు ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ముందుగా సరిపడ పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత బాగా కలబెట్టేసేసి మనం పిండి పెట్టుకున్న బొరుగులు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. వేసుకొని పసుపు కలిసేటట్టు కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టిన తర్వాత ఈ పప్పుల కారం సరిపడా 2, 3. మేమేంటంటే కొంచెం ఎక్కువ వేసుకుంటాం పప్పుల కారం. ఈ బొరుగుల తాలింపు కల్లా పప్పుల కారం తగిలితేనే కొంచెం బాగుంటుంది, అందుకనే అది ఎక్కువ వేస్తాం. మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు కారం. బాగా పెద్ద మంట పెట్టాలి, ఎందుకంటే బాగా బొరుగులు బాగా వేడెక్కితేనే తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. అంతే కదమ్మా.
ఏం లైటింగ్ తగ్గింది, ఆగిపోయింది ఏంది?
ఎందుకు ఆగిపోద్ది?
ఆన్లోనే
ఆన్ అవుతుంది అదంతేలే ఫోను. ఈ ఫోన్ కొంచెం అర్థం కావట్లేదు కానీ
కదా. 10 నిమిషాల్లో తయారయ్యే వేడి వేడి బొరుగుల తాలింపు. బొరుగుల తాలింపు కొన్ని ప్రాంతాల్లో దీన్ని ఉగ్గాని అంటారు.
సరే కరెక్ట్గా సరిపోయింది మా పప్పుల కారం.
ఇది సింపుల్గా పప్పుల కారం, పసుపు, బొరుగులు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవి ఉంటే అయిపోద్ది. ఇది
అంతే. ఇప్పుడు ప్లేట్లు వేస్తారా? ప్లేట్లు వేసేది కూడా తీద్దాం ఒకసారి.
వేడి వేడి బొరుగుల తాలింపు తయారు చేసే విధానం బాగా అర్థమైందా మీకు? అంటే మీ కొన్ని ప్రాంతాల్లో మరమరాలు అంటారు వీటిని, చీరాల సైడు అటు అటు మరమరాలు అంటారు, మా ప్రాంతంలో బొరుగులు అంటాం.
చీరాల సైడు చూసారు కదా, ఇక్కడే చూపించు.
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇంక చెప్పు.
చూసారు కదండి, బొరుగుల తాలింపు అయితే ఇలా సింపుల్గా చేసుకోండి. నేను చేసిన విధానం మీకు నచ్చితే కనుక ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చిన తర్వాత హైప్ అనే బటన్ వస్తుంది, అది నొక్కండి కొంచెం. ఎందుకంటే కష్టపడుతున్నాం, కష్టానికి తగ్గ ఫలితము రావట్లేదు. వీడియోలు కొంచెం రేజ్ అవ్వాలంటే, రీచ్ అవ్వాలంటే కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
ప్లీజ్ లైక్, సపోర్ట్, సబ్స్క్రైబ్.
హైప్
ఇట్లాంటి మరిన్ని వీడియోలు మా ఛానల్లో వస్తాయి.
అది ఇప్పుడు ఇట్లా దాన్ని ఆపేసేయం కదని చెప్తా.
ఇది బొరుగులు తాలింపు వేసే టైంలో కరెంటు పోయింది, సడన్గా కరెంట్ వచ్చి వెళ్ళిపోయింది.
కరెక్ట్గా కరెంట్ పోయింది.
అది అందుకని పూర్తిగా చూపించలేకపోతున్నాం. ఏదేమైనప్పుడు కూడా మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్. ఇక్కడ చూపించు.